Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చేసా. ఇదేంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో ప్రాచీనమైన దేవాలయాలు ఉన్నాయి. అందులో ఈ దేవాలయం ఒకటి. సమస్త లోకాలకు వెలుగుని ప్రసాదించే సూర్యభగవానుడి అరుదైన ఆలయం. ఇది ఎక్కడ ఉందంటే శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. భారతదేశంలో కూడా అతి ప్రాచీనమైన గుడి ఇది. ఇక్కడ ఉండే ప్రత్యేకత ఏమిటంటే ప్రతి ఏటా 2 పర్యాయాలు సూర్యోదయాన సూర్యకిరణాలు గర్భగుడిలో ఉన్న మూల విరాట్ పాదాలను తాకుతాయి. ఈ దృశ్యం భక్తులలో ఆనంద పరవశాన్ని నింపుతుంది. ఈ అద్భుతాన్ని వీక్షించేందుకు భక్తులు ఆశేషంగా తరలివస్తారు. ప్రతి సంవత్సరం మార్చి నెలలో ఇంకా అక్టోబర్ నెలలో ఈ అద్భుతాన్ని చూడటానికి భక్తులు తరలి వస్తారు. ఇక్కడ నుండి 13 కిలోమీటర్ల దూరంలో మనకి శ్రీకూర్మం ఉంది. దీని ప్రత్యేకత ఏమిటంటే శ్రీ మహావిష్ణువు సాక్షాత్తు తాబేలు అవతారంలో వెలిసిన ఏకైక ఆలయం ఇది. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో రెండవ అవతారం ఈ కూర్మ అవతారం. ఈ స్వామికి నిత్యం గంధంతో పూజ చేస్తారు. ఈ దేవాలయంలో మొత్తం 108 స్తంభాలు ఉంటాయి. కానీ ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా ఉంటాయి. కానీ ఇంకొకటి ఏమిటంటే ఈ దేవాలయానికి అయినా 2 ధ్వజస్తంభాలు ఉండవు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ దేవాలయానికి ప్రత్యేకత 2 ధ్వజస్తంభాలు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఒక పుష్కరిణి కూడా ఉంటుంది. ఈ పుష్కరిణి స్వయంగా శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం ద్వారా ఏర్పడింది. ఈ దేవాలయం చాలా ప్రాచీనమైన దేవాలయం. ఇక్కడ సప్త మహర్షులు, వేద పండితులు పూర్వం యజ్ఞాలు, హోమాలు చేసేవారంట. ఇక్కడ బయట తాబేళ్ళు మనకి ప్రత్యేక ఆకర్షణ. ఇక్కడ చాలా రకాల తాబేళ్ళు కూడా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీరైతే కనుక ఎప్పుడైనా ఈ టెంపుల్స్ని చూడకపోతే తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇది చాలా ప్రాచీనమైన గుడి, ఈ 2 గుడులు కూడాను. ఇక్కడ ఫస్ట్ అరసవిల్లి వెళ్ళామనుకోండి, అక్కడి నుంచి శ్రీకూర్మం వెళ్తే దగ్గరే. ఆ తర్వాత మేము దర్శనం చేసుకొని ఇక్కడ కోనేటిలో దీపాలను వదిలి అలాగా ఇక్కడ ఫొటోస్ దిగి అన్నీ చేసుకొని మేమైతే ఆ రోజంతా గడిచిపోయింది హ్యాపీగా. మళ్ళీ దర్శనం అంతా అయిపోయి ఇంటికి తిరిగి వచ్చేసాం ఫ్రెండ్స్. సో మీరు కూడా ఈ దేవాలయాలను దర్శనం చేసుకోలేకపోతే తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇక్కడ కూర్మ స్వరూపుడు శ్రీ మహావిష్ణువు గురించి ఇక్కడ శిల ఫలకాలపై రాసి కూడా ఉంటుంది. మనకి ఇక్కడ ప్రత్యేకత ఏమిటి తెలియకపోయినా ఇగోండి ఇక్కడ మనకి రాసి పెట్టి ఉంటుంది. అది చదువుకుంటే మనకి తప్పనిసరిగా తెలుస్తుంది. ఆ తర్వాత ఈ కూర్మం టెంపుల్ నుంచి అలా బయటకు వస్తే ఇక్కడ ఈశ్వరుడు సాక్షాత్తు తాబేలు అవతారంతో ఇక్కడ ఉంటుందన్నమాట. చూడండి వీడియోలో చూపించే విధంగా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శివుడు ఇక్కడ జంటగా తాబేలు అవతారంలో వెలిసారు. ఇక్కడ మనకి జంట నాగులు కూడా దర్శనమిస్తాయి. ఇది చాలా పురాతనమైన టెంపుల్ కదా. ఇక్కడైతే మాత్రం మేము వచ్చి దర్శనం చేసుకునేటప్పటికి మాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇగోండి ఇక్కడ శివాలయం. ఇలా కిందకి వెళ్తే శివలింగం ఉంటుంది. ఇది తాబేలు అవతారంలో ఉంటుంది. అందుకనే ఈ శివుడు శ్రీ మహావిష్ణువు ఇద్దరు ఇక్కడ తాబేలు అవతారంలో మనకి దర్శనమిస్తారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.